హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ అయితే 3BHK మనకి ఇది New ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను. మనకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మనకి ఇది డోర్ అయితే మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. చూడొచ్చు, టోటల్గా అయితే వుడ్ వర్క్ చేయించారు రీసెంట్గానే. ఒక 1 మంత్ అయిపోతుంది వుడ్ వర్క్ చేయించి. కొత్త ఫ్లాట్. ఇందులో అయితే ఎవరు ప్రజెంట్ అయితే ఎవరు లేరు. మీరు తీసుకుంటే మీరే ఫస్ట్ అవుతారు. మనకి ఇది గేటెడ్ కమ్యూనిటీలో వస్తుందండి. మనకి ఎంత క్లియర్గా డీటెయిల్ చెప్తాను. ఇటైతే స్టేర్ కేస్ ఉంటుంది, మనకు ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసి మీకు 14 Flats ఉంటాయి. చూడొచ్చు, లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. 1520 SFT triple bedroom flat, 3BHK. నేను లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ, ఏరియా ఎక్కడ వస్తుంది, UDS అవన్నీ డీటెయిల్స్ 1 by 1 చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం చూస్తుంది అయితే హాలు. ఇందులో వుడ్ వర్క్ అయితే చేపించారు. టోటల్గా మనకు చాలా బాగా చేపించారు. మొత్తం చూసుకోవచ్చు. మనకు 3 బెడ్రూమ్స్లో కూడా వుడ్ వర్క్ ఉంటుంది. ఫాల్ సీలింగు, లైటింగు అంత అయితే చేపించారు. మనకి లొకేషన్ వచ్చేసి మనకి ఇది gajularamaram మహాదేవపూర్ దగ్గర, మహాదేవపురంలో ఉంది. మనకు మహాదేవపురం ఢిల్లీ వరల్డ్ స్కూల్ అని ఉంటుంది. ఢిల్లీ వరల్డ్ స్కూల్ పక్కనే వస్తుంది. మనకి ఇది Gatedcommunity. టోటల్గా ఇందులో అయితే మనకు 150 Flats ఉంటాయి. మనకు ఎమ్యూనిటీస్ అయితే చాలా ఉన్నాయండి. నేను ఎమ్యూనిటీస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు కార్ పార్కింగ్, 2 కార్ పార్కింగ్కి వస్తుంది. మనకు ప్లే ఏరియా, క్లబ్ House అవన్నీ అయితే ఉన్నాయి Gatedcommunity కాబట్టి. మనకు మంజీరా బోర్స్ కూడా ఉన్నాయి చాలా, 2-3 బోర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు. మనం చూస్తుంది అయితే ఇది హాలు. మనకు వుడ్ వర్క్ అయితే చేపించింది టోటల్గా. మనకు 3 బెడ్రూమ్ ఫ్లాటు. ఇటు సైడ్ అయితే మనకు ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది. చూడొచ్చు, ఇదంతా డైనింగ్ ఏరియా. అటు సైడ్ మీకు బాల్కనీ వస్తుంది. ఇది మనకు ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో కూడా వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేపించారు. చూసుకోవచ్చు. మనకి ఇది ఇటు సైడ్ పూజ రూమ్ వచ్చింది. పూజ రూమ్ కూడా బాగుంది. పూజ రూమ్ అయితే మనకు నీట్గా ఉంది. చూడొచ్చు. మనకి SFT వచ్చేసి 1520 SFT, 3BHK స్పేషియస్గా ఉంటుంది. కిచెన్లో కూడా చూసుకోవచ్చు. వుడ్ వర్క్ అయితే టోటల్ చేపించారు. ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ కానీ నీట్గా ఉంటుంది. మనకు దీనిలో UDS వచ్చేసి 47 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనకి ఇది ల్యాండ్ షేర్ అనేది 47 గజాలు వస్తుంది. మనకి ఈ లొకేషన్లో చూసుకున్నట్లయితే మీకు 80-90 thousand per square yard ఉంది ఈ ఏరియాలో. మీకు ల్యాండ్ పరంగా కూడా మంచి కాస్ట్ ఉంది. మనకు 3 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఒక బెడ్రూమ్, అటు సైడ్ ఒక బెడ్రూమ్, అటు సైడ్ ఒక బెడ్రూమ్. మనకి Gatedcommunity కాబట్టి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగుంటాయి. చూసుకోవచ్చు. మీకు సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. మీకు ఇంత సెట్ బ్యాక్స్ ఉంటే చుట్టూ మీకు ఫైర్ ఇంజిన్ తిరిగేంత ప్లేస్ ఉంటుంది. మీకు చుట్టూ అయితే Residential ఏరియానే.
మంచి మనకు Kukatpally South India shopping mall నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ పక్క రోడ్లో వస్తే జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. మనకి ఇది మహాదేవపురం అని వస్తుందండి. Gajularamaram Mahadevapuram location. Land mark వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు మహాదేవపురం కమాన్ దగ్గర ఢిల్లీ వరల్డ్ స్కూల్ అని ఉంటుంది. ఎగ్జాక్ట్ ఢిల్లీ వరల్డ్ స్కూల్ దగ్గర వస్తుంది. మంచి స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ పక్కనే వస్తుంది, పక్క బిల్డింగే. మనకి ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా టోటల్గా వుడ్ వర్క్ అయితే చేయించారు. మనకు ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ కానీ ఇందులో కూడా ఉంది. మనకి ఇందులో అటాచ్ టాయిలెట్ ఉంటుంది, అటాచ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. మనకి ఇందులో వెస్టర్న్ అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకున్నా, ప్రమోషన్ చేయాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము సేల్ చేపిస్తామండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. మీకు అటు సైడ్ ఒక బాల్కనీ ఉంటుంది. ఇది అటాచ్ టాయిలెట్. మీకు లైటింగ్ పరంగా కూడా చాలా నీట్గా చేయించారు వుడ్ వర్క్ అనేది. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఏమైనా వీడియోలో మిస్ అయినా కూడా. మీకు డబల్ సెల్లార్ పార్కింగ్ అయితే ఉంటుంది, 2 సెల్లార్ ఉంటాయి. మీకు లిఫ్ట్స్ అనేది 4 లిఫ్ట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బాల్కనీ. మీకు 2 కార్ పార్కింగ్, 2 కార్ పార్కింగ్లు అయితే వస్తాయి. మీకు 2 కార్లు పెట్టుకోవచ్చు. చూడొచ్చు, అంత నీట్గా అయితే చేయించారు. వర్క్ పరంగా చాలా ఏంటంటే వీళ్ళు దగ్గర ఉండి చేయించుకున్నారు. మీకు 2 బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తుంది, ఒకటి కామన్ టాయిలెట్ వస్తుంది. ఇది కామను. మనకి ఇది 3 బెడ్రూమ్ ఫ్లాటు, నార్త్ ఫేసింగ్లో ఉంది, 1520 sft. మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంది ప్రజెంట్. మనకు థర్డ్ ఫ్లోర్లో అయితే ఒకటే ఫ్లాట్ ఉంది. ఆల్మోస్ట్ ఇందులో అన్ని Flats అయితే అయిపోయినాయి, ఒకటే ఫ్లాట్ ఉంది. మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇందులో కూడా వుడ్ వర్క్ అయితే చేయించింది. టోటల్గా ఫాల్ సీలింగ్, లైటింగ్ ఇందులో కూడా ఉంది. మీకు డీటెయిల్స్ క్లియర్గా చెప్పాను. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి మీకు ఫ్లాట్ కనుక క్లియర్గా మీకు వీడియో నచ్చి చూడాలనుకుంటే మాత్రం కింద మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఒకసారి సైట్ విజిట్కి రండి. నచ్చితే కనుక డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. నేను ప్రైస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే నేను క్లియర్గా కాల్ చేస్తే మీకు క్లియర్గా డీటెయిల్స్ కూడా చెప్తాను. మీకు ఫ్లోర్ ప్లాన్ అవన్నీ కావాలనుకుంటే నన్ను మా కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫ్లోర్ ప్లాన్ కూడా పంపిస్తాము. ఇక్కడైతే లిఫ్ట్, మనకు అటు సైడ్ కూడా ఒక లిఫ్ట్ ఉంటుంది. Okay viewers, thank you for watching. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Okay viewers, thank you for watching.